సెప్టెంబర్ 6వ తేదీన చంద్రగ్రహణం రాబోతుంది. సో ఈ గ్రహణ యోగం వల్ల కొన్ని రాశులకైతే తీవ్రమైన ఇబ్బందులు, జీవితం అల్లకల్లోలమవుతుంది. కేవలం రెండే రెండు రోజులు జాగ్రత్తగా ఉండండి. ఈ 2 రోజులు మాత్రం నేను చెప్పినట్టే చేయండి. ఆ రాశులేంటో చూద్దాం. గ్రహణం అనేది సెప్టెంబర్ 6వ తేదీన ఉదయం 11:21 కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి దీనివల్ల సింహరాశి వాళ్ళకైతే గ్రహణ యోగం కారణంగా అశుభ ఫలితాలు ఉంటాయి. సెప్టెంబర్ 6వ తేదీ నుండి 8వ తేదీ వరకు సింహరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ గౌరవానికి భంగం కలిగే అవకాశం ఉంటుంది. వ్యాపారాలు చేసేవారు ఏ పని చేసినా సరైన ఫలితాలు రావు. ఈ సమయంలో సింహరాశి వాళ్ళు ముఖ్యంగా డబ్బులకు సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా ఈ 2 రోజులు అంటే సెప్టెంబర్ 6వ తేదీ నుంచి 8వ తేదీ వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే తులారాశి వాళ్ళు కూడా ఈ గ్రహణ యోగం కారణంగా కష్టాలు నష్టాలు రాబోతున్నాయి. సెప్టెంబర్ 6వ తేదీ నుంచి 8వ తేదీ వరకు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులకు దూరంగా ఉండాలి. ఈ సమయంలో ధైర్యాన్ని కోల్పోకుండా భగవంతుడి ఆరాధన చేస్తే కాస్త మీకు గ్రహణం నుంచి ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సమయంలో ఏ పని చేసినా కూడా సక్రమంగా జరగదు. పెద్ద పెద్ద పనులు కూడా పెట్టుకోకుండా ఉంటేనే మంచిది. సో సెప్టెంబర్ 6 నుంచి 8వ తేదీ వరకు ఎలాంటి కొత్త పనులు పెట్టుకోకండి. ఉన్న పనులు చేయకుండా ఉండకండి, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీనరాశి వాళ్ళు కూడా ఈ గ్రహణ యోగం కారణంగా వీళ్ళకి ప్రతికూల ఫలితాలు వస్తాయి. జాతకాలు ఒడిదొడుగుల్ని ఎదుర్కొంటారు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి. అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. మీనరాశి వాళ్ళకు ఒత్తిడితో ఇబ్బంది పడతారు. ఇంటి వాతావరణం కూడా అల్లా కల్లోలంగా మారుతుంది. ఏ పని చేసినా నెగిటివ్ ఎనర్జీనే వస్తుంది. కాబట్టి మీనరాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 రాశులు సెప్టెంబర్ 6 నుంచి 8వ తేదీ వరకు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.